Hi all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు అయితే ఇంకో కొత్త వెరైటీ రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చున్నాను. ఇంతకీ ఏంటి వెరైటీ రెసిపీ అనుకుంటారా? సో చూపిస్తున్నాను కదండి, చిన్న చేపలు అనమాట. వీటిని వచ్చేసి పక్కిళ్ళు అంటారంట. మా వైపు అయితే దీన్ని పిత్తన బరిగలు అంటారు. సో చిన్న చేపలు అనమాట. సో ఈ చేపల్లో మామిడికాయ అయితే వేసి చేస్తారంట. ఎట్లా ఉంటుంది అనేది ఫస్ట్ టైం అనమాట. సో నాకు కూడా ఈ రెసిపీ చేయడం. సో అందుకని ముందుగా మీకు చూపిస్తున్నాను కదండి. ఫస్ట్ అయితే చేపలు బాగా వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా దానికోసం అయితే ఒక పచ్చి మామిడికాయ, ఆనియన్స్, టమాటాస్ అయితే అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఫస్ట్ అయితే ముందుగా ఒక బాండి అయితే తీసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే ఫస్ట్ నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కాసేపటికైతే టమాటాస్ అయితే వేసానండి. సో టమాటాస్ కూడా వేసిన తర్వాత కొద్దిసేపు అయితే అటు ఇటు తిప్పేసుకున్నాను. అట్లా వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి పచ్చి మామిడికాయ అనేది ఒకటి వేసుకున్నాను. సో నేను ఎప్పుడు చేపల కర్రీ చేసేటప్పుడు ఎప్పుడు కూడా అసలు పచ్చి మామిడికాయ అనేది అసలు వాడలేదు. నాకు తెలిసి ఇంకా సమ్మర్ సీజన్లో మామిడికాయ తినడమే కానీ అసలు కర్రీస్లో వాడతారనే సంగతి అయితే నాకు తెలియదు. సో ఇటువైపు అయితే చాలా వరకు అందరూ మామిడికాయలు అనేవి వేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు, కొన్ని నాన్ వెజ్ కర్రీస్లో అయితే వేసుకుంటారంట. సో నాకు ఫస్ట్ టైం అనమాట. సో ఎట్లా ఉంటుంది ఏంటనేది నేను కూడా అసలు ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. సో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అట్లాగా పచ్చి మామిడి కూడా పచ్చి అయితే చూపిస్తున్నాను కదండి. అట్లాగా పచ్చి మామిడికాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. సో సాల్ట్ వేసేసుకున్నాకైతే మూత పెట్టేసుకున్నాను. సో తొందరగా అయితే వేగింది. సో వేగిన తర్వాత అయితే ఒకసారి చూస్తూ చూసారా ఫ్రెండ్స్, అసలు మామిడికాయ ముక్క అనేది అసలు కనిపించలేదు. సో తొందరగా అయితే వేగిపోయింది. సో వేయించుకున్న దాంట్లోనైతే నేను ముందుగా అందులో కొన్ని వేసుకున్నాను కదండి, కారం, పసుపు, ఉప్పు అవన్నీ అయితే వేసేసుకున్నాను. అట్లాగే చేపలు అయితే ముందుగా కలిపెట్టుకుని అయితే పక్కన పెట్టేశాను కదా. సో చేపలు కూడా ఫస్ట్ అయితే వేసేసుకున్నాను అనమాట అందులో. సో వేసేసుకున్న తర్వాత అయితే మూత అయితే పెట్టేశానండి. సో మూత పెట్టిన 15 నిమిషాల వరకు అయితే అసలు నేను తీయలేదు. అందులో కొంచెం చిన్న చేపలు కాబట్టి పదే పదే మనం కలిపితే కూడా తొందరగా విరిగిపోతాయి అనమాట. సో అట్లాగా 15 నిమిషాలు మూత పెట్టి తీసేసిన తర్వాత అయితే ఫైనల్గా అయితే కర్రీ అయితే బాగా వచ్చింది. సో టేస్ట్ అట్లా వస్తుందని నేనైతే అనుకున్నాను. సో మామిడికాయ అసలు పులుపు అనేది తగలలేదు, చేపల కూర అయితే అంత టేస్టీగా చాలా బాగుందండి. సో ఇదండి ఈ చేపల కూర అయితే చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను, చాలా టేస్ట్ కూడా బాగుంది. సో ఇదండి వీడియో, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మరికొన్ని వెరైటీ రెసిపీస్తో అయితే మేము ముందుకైతే వస్తాను. Thanks for watching. Bye bye.